ప్రణయన్న ఆశయాల సాధనలో ముందుకెళ్తున్నామని, ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని, తెలంగాణ ప్రజలకు రుణపడి అనునిత్యం అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
మాజీ మంత్రులు, తెలంగాణ ఉద్యమకారులు, మాజీ శాసనసభ్యులు దాస్యం ప్రణయ్ భాస్కర్ జయంతి వర్ధంతి సందర్భంగా పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రణయ్ భాస్కర్ ఆశయ సాధనలో ముందుకెళ్తున్నామని, వారు చూపిన బాటలోనే నడుస్తూ సర్వరాష్ట్ర సాధన ఉద్యమంలో రాజీనామాకు సైతం వెనకాడకుండా పోరాటం చేశామన్నారు. తెలంగాణ ప్రజలకు రుణపడి ఉమ్మడి జిల్లా వరంగల్ ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ సేవ చేస్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నానన్నారు. ప్రణయ్ భాస్కర్ జయంతి సందర్భంగా పద్మాక్షి గుట్ట వద్దన్న లెప్రసీ కాలనీ, ఫాతిమా నగర్ దగ్గరున్న House of Joy, Red Cross వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం వద్ద పార్కులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు.